Praise the Lord. సమస్త మహిమ ఘనత ప్రభావములు దేవునికే చెల్లునుగాక. చాలామంది అంటుంటారు, దేవుడు నా పట్ల మౌనంగా ఉన్నాడు, నా జీవితంలో అద్భుతం జరగట్లేదు అని అంటుంటారు. ఒకసారి మన జీవితంలో వెనక్కి చూసుకుంటే దేవుడు మన పట్ల చేసిన గొప్ప అద్భుత కార్యాలు మనకు కనబడతాయి. నీవు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు దేవుడు నిన్ను ఏ విధంగా ఆదుకున్నాడో నీ జీవితంలో ఒకసారి వెనక్కి చూస్తే ఆ యొక్క అద్భుతం నీకు కనబడుతుంది. అనారోగ్య పరిస్థితుల్లో ఏ విధంగా నీకు స్వస్థతనిచ్చాడో నీవు గుర్తు చేసుకుంటే దేవుడు చేసిన అద్భుతం నీకు కనబడుతుంది. నీవు కష్టాల్లో ఉన్నప్పుడు, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఏ విధంగా దేవుడు నిన్ను ఆదుకున్నాడో నీకు కనబడుతుంది. చాలామందికి డెడ్లైన్స్ ఉంటాయి. ఇక నేను ఏమీ చేయలేను అని చేతులెత్తేసిన పరిస్థితులు కూడా ఉంటాయి. చావే నాకు దిక్కు అన్న పరిస్థితుల నుండి కూడా దేవుడు కాపాడినట్లుగా మనం చూస్తాం చాలామంది జీవితాల్లో. నీ జీవితంలో కూడా అటువంటి కారణాల నుండి దేవుడు నిన్ను తప్పించుండొచ్చు, ప్రమాదాల నుండి తప్పించుండొచ్చు. కానీ ఇప్పుడు ఎందుకు దేవుడు నా పట్ల మౌనంగా ఉన్నాడు, ఎందుకు నా జీవితంలో అద్భుతం జరగట్లేదు, ఎందుకు నాకు విడుదల రావట్లేదు, ఎందుకు నా మనసుకు శాంతి లేదు, ఇలా చాలామంది అనుకుంటూ ఉంటారు. ఇలా ఇన్ని నీ జీవితంలో చేసిన దేవుడు ఇప్పుడు నీ ముందున్న సమస్యను నీ ముందు నుండి తీసివేయలేడా? తీసివేయగలడు. మనం విశ్వాసం కలిగి ఉండాలి. చూడండి, ఒక సందర్భాన్ని మీకు గుర్తు చేస్తాను. ఇంతకుముందు వీడియోలో కూడా నేను చెప్పాను, మరలా ఇప్పుడు మీకు గుర్తు చేయాలని ఆశపడుతున్నాను. చూడండి, ఇశ్రాయేలీలు ఇతర దేవతలను పూజిస్తూ దేవునికి కోపం తెప్పించినప్పుడు వీరు ఒక చోట కూడుకున్నారని తెలిసి ఫిలిష్తీయులు వీరిని నాశనం చేయాలని చూస్తారు. దేవుడు అప్పుడు వారి పట్ల మౌనంగా ఉన్నట్లు మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తాం. ఇశ్రాయేలీలు ఎంతో మొరపెడుతున్నారట, ఏడుస్తున్నట్లు కూడా ఆ అధ్యాయంలో మనం చూస్తాం. మొదటి సమూయేలు గ్రంథము ఏడవ అధ్యాయంలో చూడండి. అంటే ఇశ్రాయేలీలు దేవుణ్ణి విడిచి తిరిగారు, అందుకు కాబట్టే భయపడ్డారు. ఇశ్రాయేలీల పట్ల ఐగుప్తు నుండి కనాను తీసుకొచ్చే వరకు కూడా దేవుడు ఎన్నో అద్భుతాలు అక్కడ జరిగించాడు. అవన్నీ కూడా వారు మర్చిపోయినట్లే కదా. చూడండి, దేవుడు సమర్థుడు. ప్రతి కష్టం నుండి, ప్రతి ఇబ్బంది నుండి కూడా బయటకు తీసుకురాగల సమర్థుడు. మనం ఎప్పుడైతే నమ్మి విశ్వాసం ఉంచి అయ్యా నీవే నాకు దిక్కు అని మనం ఎప్పుడైతే అంటామో, నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నా కూడా ఆయన నిన్ను పైకి లేవనెత్తుతాడు. ఇశ్రాయేలీలు సమూయేలు యొద్దకు వెళ్ళి ఈ విధంగా ఉంది పరిస్థితి అని సమూయేలుని వేడుకున్నప్పుడు సమూయేలు ఏమంటాడు తెలుసా? మీరు ఎప్పటికైనా మారకపోతే, ఎప్పటికైనా మీ హృదయాలు దేవుని తట్టు తిప్పకపోతే ఎవరూ కాపాడలేరు అంటారు. వారు అప్పుడు ఉపవాసం ఉండి సమూయేలుతో పాటుగా దేవునికి ప్రార్థన చేస్తే ఆ ఫిలిష్తీయుల చేతుల్లో నుండి వారిని రక్షిస్తాడు దేవుడు. ఈరోజు నీవు కూడా ఎందుకు దేవుడు నా జీవితం పట్ల అద్భుతం చేయట్లేదని ఆలోచించి కృంగిపోయి ఆలోచనలతో నీవు బ్రతికే బ్రతికే బదులు నీవు దేవునికి ప్రార్థన చేస్తే ఖచ్చితంగా జవాబును పొందుకుంటావు. దేవుడు ఏదైతే నీ పట్ల అద్భుతం చేయాలనుకుంటున్నాడో ఆ అద్భుతాన్ని ఖచ్చితంగా నెరవేరుస్తాడు.
నీకున్న సమస్యల్లో, నీకున్న ఇబ్బందుల్లో ఈ ఆలస్యం పెద్దదిగా కనబడచ్చు, పెయిన్ఫుల్గా ఉండొచ్చు, హార్ష్గా ఉండొచ్చు. కానీ ఈ ఆలస్యము ఒక గొప్ప ఆశీర్వాదాన్ని నీ ముందుకు తీసుకొస్తుంది. ఎప్పుడు అనంటే నువ్వు విశ్వాసముతో దేవునికి ప్రార్థన చేసి విశ్వాసముతో ఆయన కొరకు ఎదురు చూసినప్పుడు గొప్ప అద్భుతాన్ని పొందుకుంటావు. Praise the Lord.